గోవింద శ్రీ వెంకటేశ గోవింద
గోవింద హరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద.
ఒడ్డు కాసుల వరోదర గోవింద హరి గోవింద గోకులనందన గోవింద
గోవింద గోవింద గోవింద హరి గోవింద గోకుల రమణ గోవింద.
పురాణ పురుష
గోవింద
పుండరీకాక్ష నిత్య నిర్మల మెగ మెగ సాయ
గోవింద. గోవింద గోవింద.
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
గోవింద హరి గోవింద గోకులనందన గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. తిరుమల వాస
గోవింద
శ్రీ వెంకటేశ
గోవింద
భక్తవత్సల
గోవింద
అవతార
గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద గోకులనందన గోవింద.
ఏడుకొండలవాడ ఏకస్వరూప
గోవింద గోవింద
అద్భుతాసుల వలయోధార
గోవింద గోవింద
గోవింద హరి గోవింద.
అమ్మ పైలేసి కావడం వాసుదేవ హరే శ్రీనివాస
గోవింద. వాసుదేవ హరే శ్రీ.
వందనాలు
అన్న కన్నా తల్లి వందనాలు.
వందనాలమ్మో బెజవాడ దుర్గా.
వందనాలమ్మో బెజవాడ దుర్గా.
ఆయన ఇంతవరకు పాడిందని చెప్పండి నాయన.
ఒక దైవ ప్రార్థన చేసుకున్నామండి.
అంటే భగవాది తూర్పు గోదావరి జిల్లా నాయన వారు వెల్లన్నగరములో విలసే పుట్టేరమ్మా.
కోనసీమ జిల్లా అండి. అవును.
వర్ణానికి కాపులు వైకుంఠ బిడ్డాలు.
వెల్లన్న గ్రామములో వెలిసే పుట్టేరమ్మ. వర్ణానికి కాబోలు వైకుంఠ పీఠాలు.
వెల్లగ్రామ క్రాపరస్తులు వర్ణానికి కాపులమ్మ.
అవును.
వారింటి పేరు చెక్కాల రేపు నిందర వారు.
అవును.
పేరు కాటయ్య గారు మన గురువు గారు.
ఇంటి పేరు చిక్కాలు రేపు వారు పేరు కాటయ్య గారు మన గురువు గారు.
నాయన చిక్కాల కాటే కాపు నాయుడు గారు వెల్ల గ్రామం నుంచి తిరుమల తిరుపతి నడుచుకుంటా వెళ్ళి కళ్ళతో చూసి ఆ మహానీయులు ఏనాడు సిట్టుబాటు సెల్లిపోయారు.
అవును. నడుచుకుంటా వచ్చి నోటితో కవించిన కథండి. అవును.
ఆ కాయలు కోసుకుని అమ్ముకుంటున్నాము. నాకు విద్యాదానం చేసిన మహానీయులు వారు వెల్ల గ్రామ గ్రామస్తులే.
ఆయన ఎవరండి? అవును.
కాకపోతే తూర్పు గోదావరి జిల్లా రావులపాలెం మండలము దేవరపల్లి గ్రామంలో నివాసుంటున్నారు.
అవును. అవును.
వారి వర్ణానికైతేనే శక్తి బలవేరమ్మ.
అవును.
వారింటి పేరు వాసం చెట్టే రేపు నందన వారు.
ఇంటి పేరు వాసంశెట్టి వారు.
వారింటి పేరు వాసంశెట్టి రేపోనందున వారు.
అవును,
పేరు లక్ష్మణరావు నా గురువు గారు.
ఇంటి పేరు వాసంశెట్టి రేపు వారు, పేరు లక్ష్మణరావు మా గురువు గారు.
నాయన మరి వాసుదేవి లక్ష్మణరావు గారంటే
మీ గురువు గారండి, మీ తండ్రి గారండి.
నా తండ్రి గారు, నా గురువు గారు.
అవును
అదే విధముగా వాసుదేవి సూర్యనారాయణ తాతయ్య గారు కండి గ్రామంలో ఎంతో పేరుగాంచిన మహనీయులు.
అవును. కళాకారులు.
నా గురువు గారు, నా తండ్రి గారు. నా గురువు నా తండ్రి నాయన, నీకు మా వందనము నాయన.
మా గురువు నా తండ్రి నాయన, నీకు మా వందనము నాయన.
భలే భలే. అదిగదిగో గురువు గురువును తెలిసి నాయన, గురుపాసన తెలిసేను నాయన.
గురువు గురువు నాయన, గురుపాదం నాయన.
భలే భలే. అదిగదిగో రామేశ్వరకు రామ నాయన, లింగాన్ని తెలిసేను నాయన.
రామేశ్వర గ్రామాయన, లింగామను నాయన.
భలే భలే. మీ సవారికందరికీ నాయన చక్కగా వందనము నాయన.
సవారి అందరికీ నాయన, చక్కగా వందనము నాయన.
భలే భలే. అదిగదిగో ఆలకించిన భక్తులకి నాయన అందరికీ వందనము నాయన.
ఆలకించిన భక్తులకి నాయన, అందరికీ వందనము నాయన.
భలే భలే. అదిగదిగో వందనాల తల్లి దేవి నీ వందనాలు మాత.
వందనాలు తల్లి దేవి, నీ వందనాలు మాత.
భలే భలే. నాయన ఇంతవరకు పాడిందని దేవుడు నాయన.
ఒక దైవ ప్రార్థన, గురువు గారి ప్రార్థన గుర్తుగా చేసుకున్నామండి.
మరి ముందుగా మనం పాడవలసింది ఏమిటి
ఆ దుర్గమ్మ తల్లి యొక్క జీవిత చరిత్ర మీరు కథగా చెప్పాలి.
చూడండి నాయన. ఆ దుర్గమ్మ తల్లి ఎలా పుట్టిందో,
అవును, ఎలా పెరిగిందో,
ఎలా పెరిగింది?
ఈ ఆంధ్రాలో మన కోనసీమలో ఎంత పేరుగా ఉందో అమ్మవారి జీవిత చరిత్ర చూడండి నాయన.
అవును, మీరు కథగా చెప్పాలండి.
అమ్మవారి జీవిత చరిత్ర ఇక్కడ నుంచి స్టార్టింగ్ అవుతుందమ్మా.
అవును
చిన్నలు పెద్దలు, సభాప్రోజులు, అక్కా చెల్లెళ్ళు.
అవును. ఎలాగ ఉంది కాళికాదేవ,
తామర పువ్వుల పుట్టినాదమ్మా,
తామర పువ్వుల పుట్టినదమ్మా,
తామర పువ్వుల పుట్టినాదమ్మా,
తామర పువ్వుల పుట్టినదమ్మా,
ఎలాగనుందో కాళికాదేవా.
ఎలాగనుంది కాళికాదేవు.
అదుగో మహాతల్లి తామర పువ్వులో పుట్టి ఆవిడ కుడవక్క సాపింది, మూడు కట్టిందమ్మా.
అవును అవును.
ఎడమక్క సాపిందా తొందో దాటింది.
ఎడకాయదండి ఊరుగదిందమ్మా, ఎడకాయదండి దందుగాటుంది.
అదుగో మహాతల్లి కుడి ఒక్క సాపుకుని ఎడమక్క సాపుకుని దొందు కట్టుకుని దొందులో ఆ తల్లి అనుకోతున్నాదమ్మా.
అలా గూడు కట్టుకుంది, అలా దండు కట్టుకుంది. అవును,
ఎంత సకలదల్లో ఆరిసేత్తమ్మా.
తొందరగా తల్లి అడుగుతున్నాదమ్మా, ఎంత తల్లి అదే
ఆ దొందు లోపల అణిగిపోతుంటే ఆడగారుల తల్లి సృష్టించినాదా,
అవును ఆడగాలగ తల్లి సృష్టించినాదా,
పోతుగాలక తల్లి సృష్టించినాదా,
పూతగాలగ తల్లి సృష్టించినాదా,
ఆడగాలక తల్లి అలసి పెట్టిందా,
ఆడగాలేదల్లి అరిచిపెట్టిందా,
పోతగాలక తల్లి పరవడెళ్ళిందా.
పూతగాలేదల్లి పరహరిల్లిందో.
అదుగో మహాతల్లి ఆడగాలి సృష్టించి పోతగాలి సృష్టించి ఈ దొందు లోపల ఇలాగే ఉండిపోనా, ఏమి చేస్తే బాగుంటుంది అని మహాతల్లి ఆ దొందు లోపల మూడు గుడ్డులుగా కాసింది గోవిందా.
అలా అణిసిపెట్టిందండి, పడవ వెళ్ళిపోతుంది. అవును అవును.
మూడు గుడ్డులు కాసిన తల్లి అమ్మ మూడు గుడ్డుల మీద చిత్తరగోతుందో మరి ఎంత సక్కనదల్లో ఆరిసేత్తమ్మ.
ఏం చేస్తుందండి? అవును, మూడు గంటల మీద చిత్తరపోతుంది. ఎంత సెకల తల్లి అదే చేతమ్మ అలా అడిగిపోతుంది.
మూడు గుడ్లు పట్టుకుని అణిగిపోతుంటే కాళ్ళు జారిన గుడ్డు కింద పడ్డాదా,
గడ్డ కింద పడ్డాడు,
కింద పడ్డా గుడ్డు బద్దలాసిందా,
కింద పడ్డా గడ్డ బద్దలాసిందా,
బద్దలాసిన గుడ్డు ఏమవ్వేనమ్మా,
బద్దలాసిన గడ్డ ఏమవేనమ్మా,
మరి బద్దలాసిన గుడ్డు ఏమవ్వేనమ్మా.
బద్దలాసిన గడ్డ ఏమవేనమ్మా.
నాయన పాలు జారిపోయిన గుడ్డు ఆ గంగలో పడ్డా గుడ్డు బద్దలాసిన పేడులు అమ్మా కిందున్న పేడి భూమండమయ్యి పై పేడి పోయిందో ఆకాశమందు,
గంగలో పడిపోయిందండి, బద్దలాసిపోయింది. ఏమవుతున్నాయి? అవును, కిందన్న వేరే భూమల్లమయ్యో, పై
మరి కిందున్న పేడి పైనున్న పేడి ఆకాశమయ్యింది.
భూమండలమైంది, ఆకాశమైంది.
అందులో సందామా ఏమి జరిగేనమ్మా, మన సూర్యుడు సుందరుడు వెలసే పోట్టారు.
అవును, సూర్యుడు చంద్రుడు పుట్టారు.
అందులో ఉండే సందమామటండి మన సూర్యుడు సుందరుడు ఉదయించారు.
అలా ఉదయించారండి.
రాలిన రవ్వలు ఏమవ్వేనమ్మా,
ఏమవేనమ్మా,
ఆకాశమంతా సుక్కలు వేను,
ఆకాశమంతా సుక్కలేనా,
మరి ఆకాశమంతా సుక్కలు వేను.
ఆకాశమంతా సుక్కలేనా.
నాయన రాలిపోయిన రవ్వలన్నీ కూడా ఆకాశానికి సుక్కల కింద ఏర్పడ్డాయి.
అవును
ఇలా ఉంటుండగా మహాతల్లి ఎలా ఉందా అమ్మ రెండు గుడ్ల మీద చెత్తరగోతుందా, మరి ఎంత సక్కనదల్లో ఆరిసేత్తమ్మ.
అవును, ఎలా ఉంది? అవును, రెండు వేల చిత్తరగోదంలో ఎంత సుఖల తల్లి ఆదేశేతమ్మ అలా అణిగిపోతుంది.
రెండు గుడ్లు పట్టుకుని అణిగిపోతుంటే రెండొక్క గుడ్డు బద్దలాసిందా,
రెండక బిడ్డ బద్దలాసింది,
బద్దలాసిన గుడ్డు ఏమవ్వేనమ్మా,
బద్దలాసిన బిడ్డ ఏమవేనమ్మా,
మరి బద్దలాసిన గుడ్డు ఏమవ్వేనమ్మా.
బద్దలాసిన బిడ్డ ఏమవేనమ్మా.
నాయన రెండో గుడ్డు బద్దలాస్తే ఆ గుడ్డు లోపల అగ్నం పుట్టింది, వాయువు పుట్టింది, చెట్టులు సేవలు పర్వతాల కింద మారిపోయి గంగై పాకుతుంది గోవిందా. మీ సభా ప్రజలు ఆశ్చర్యముగా అడుగుతున్నారు, గురువు గారు ముందు గంగ పుట్టిందన్నారు, మళ్ళీ గంగై పాకుతమేమిటి అనుకోవచ్చమ్మా.
ఏమనండి? అవును. అవును, వేరే ఉందండి, వేరే ఉంది.
మన భూదేవి కింద, మన భూదేవి పైన మన భూదేవి తల్లి ఎటు చూసిన కోడిగుడ్డు ఆకారముగా ఉండిపోయింది. ఇలా ఉంటుండగా మహాతల్లి ఎలా ఉందా?
అవును. ఎలా ఉంది?
ఆవిడ ఒంటో గుడ్డుల మీద ఒరిగిపోయిందమ్మా. మరి ఎంత సక్కనదల్లో ఆదిశేత్తమ్మ
ఒడిగుడ్డ మీద ఒరిగిపోయిందమ్మా, ఎంత చక్కని తల్లి అది సీతమ్మ.
ఒంట గుడ్డు పట్టుకుని ఒరిగిపోతుంటే తల్లి వేడిన గుడ్డు బద్దలాసిందా?
అలా ఒరిగిపోతుంది. తల్లి వేడిన గడ్డ బద్దలాసిందో,
బద్దలాసిన గుడ్డు ఏమవ్వేనమ్మా?
బద్దలాసిన గడ్డ ఏమవేనమ్మా?
వారు ఎలాగా ఉన్నారు త్రిమూర్తులమ్మా?
ఎలాగ ఉన్నారు దేవతలమ్మ,
వారు ఎలాగా ఉన్నారు త్రిమూర్తులమ్మా?
ఎలాగ ఉన్నారు త్రిమూర్తులమ్మ?
నాయన తల్లి వేడి తట్టుకోలేక బొల్లు బద్దలాసిపోయింది.
అవును.
ఆ గుడ్డు లోపల ఈ ముగ్గురు అబ్బాయిలు పుట్టారు గోవిందా.
అవును. గోవిందో. ఏమండి గురువు గారు, నా చిన్న సందేశం అండి.
ఏ బాబు, నీ సందేశం ఏమిటి బాబు?
ఈ ముగ్గురు అబ్బాయిలు ఒకే గుడ్లు ఒకసారి పుట్టారండి.
ఆహా, అమాయకుడా, గుడ్డు ఒకసారి విచ్చులుతుంది, మరి 3 సార్లు వచ్చింది కదా.
అవునండి, తెచ్చిందండి.
ఈ ముగ్గురు పుట్టగానే మహాతల్లి ఏమి చేస్తుందా?
అవును. ఏమి చేస్తుందండి?
ఆవిడ నిమ్మ చెట్టుల కాడ నాయన నీళ్ళని కాసిందో నాయన,
నిమ్మ చెట్టుల కాడ నాయన నీళ్ళన కాసిందో నాయన.
వేణీళ్ళ తానాలు చేస్తున్నది. ఎంత చక్కన తల్లి ఆదిశత్తమ్మ.
ఎంత చక్కని తల్లి ఆది సత్తమ్మ, ఎంత చక్కని తల్లి ఆది సత్తమ్మ.
ఉగ్గు తాగిన బాల నాయన ఊసులు ఆడేడే నాయన,
ఉగ్గు తాగిన బాల నాయన ఊసలాడేరు నాయన.
ఉగ్గు తాగిన బాల ఊసులాడేడు, పాలు తాగిన బాల పాకుతున్నాడు.
పాలు తాగిన బాల వాకుతున్నాడు, పాలు తాగిన బాల వాకుతున్నాడు.
మరి అంతటికి ఇంతటికి నాయన వెతుకుతా ఉన్నారు నాయన,
అందరికీ అందరికీ నాయన ఎదుగుతా ఉన్నారు నాయన.
అంతటికి ఇంతటికి ఎదుగుతున్నారు. 12 సంవత్సరాల పాయం వచ్చిందా?
12 సంవత్సరాల ప్రాయం వచ్చింది, 12 సంవత్సరాల ప్రాయం.
భయపెట్టకమ్మా, కుర్రోళ్ళు కొత్తగా భయపెట్టకమ్మా, అసలు ఇరుగ్గా ఉంది.
అవునమ్మా.
అదిగో మహాతల్లి ఈ ముగ్గురిని కూడా అంతా వింత 12,000 బాలాకుమారులు చేసింది.
అవును.
ఈ ముగ్గురు త్రిమూర్తులు.
అవును.
ముందుగా కలియుగమును తెలుస్తుంది. కలియుగములో మానవులందరూ ముగ్గురిని దేవుళ్ళని పూజించాలి. పెద్దవాణ్ణి పిలుస్తుంది, బాబు ఈ భూలోకములో కలియుగమందున నీ పేరు బ్రహ్మదేవుడు.
అవును. ఓయ్. అవును.
బాబు నీ పేరేమిటయ్యా?
బొమ్మదేవుడు.
బొమ్మదేవుడా? బొమ్మదేవుడు కదయ్యా, బ్రహ్మదేవుడు.
అమ్మదేవుడు.
ఎవరమ్మ దేవుడు? అమ్మదేవుడా? బ్రహ్మదేవుడు అని పేరు పెట్టి బ్రహ్మలోకి రాసింది గోవిందా.
అవును.
ఈ రెండో వాని పిలిచి, బాబు ఈ భూలోకములో కలియుగమందున నీ పేరు మహావిష్ణు.
అవును.
బాబు నీ పేరేమిటయ్యా?
బొగ్గులు గట్టిగా.
బొగ్గులు కిట్టయ్యా, ఇష్టమూర్తి,
ఏం పేరమ్మా?
విష్ణుమూర్తి.
ఏదో మూర్తులే అని పేరు పెట్టి వైకుంఠ రాసింది గోవిందా.
అవును.
ఈ మూడో వాడు చిన్నవాడు, పిరికివాడు, గౌరీ శంకరుడు.
అవును, పిరికివాడు.
బాబు నీ పేరేమిటయ్యా?
కట్టప్ప.
కట్టప్ప. సిట్టుకప్పలా ఉన్నా, ఇదిగో మహాతల్లి బొంతకప్ప, ఇదే పొండుకప్ప.
అవునండి. వద్దండి, పొద్దున కోసేస్తారు.
గౌరీ శంకరుడు అని పేరు పెట్టి కైలాసం రాసింది గోవిందా.
అవును.
మరి ముగ్గురికి రాజ్యాలు మంచిందమ్మా.
అవును.
అయితే అమ్మ ఎవరో రాజ్యాల వారు వేలుతున్నారమ్మా, వారు ఎలాగా ఉన్నారు ఆది దేవుళ్ళు,
అవును. అవును. ఎవరెవరు ఎలాగా ఉన్నారు అదే దేవుళ్ళు చేస్తా ఉన్నారు.
ఎవరి రాజ్యాలు వారు. మహాతల్లి అడవుల్లో ఆ తల్లి ఉండిపోయిందా,
అడవుల్లో ఆకలి ఉండిపోయింది,
కొండల్లో ఆ తల్లి కల తిరుగుతుందా,
కొండల్లో ఆకలి ఇక్కడ తిరుగుతుంది,
తిరగగా తిరగగా ఏమి తిరిగిందా,
తిరగగా తిరగగా ఏమి జరిగింది,
కొద్ది రోజులు ఉండిపోయిందా.
కొద్ది రోజులు ఉండిపోయింది.
అదుగో మహాతల్లికి అడవులో ఉంటుండగా ఆకలి పుట్టుకొచ్చిందమ్మా.
అవును.
అడవులో భోంచేటకేముంటాయి?
పళ్ళు పొలాలుంటాయండి.
ఎన్ని పళ్ళు తిన్నా గాని మహాతల్లికి ఆకలి బాధ తీరటం లేదు.
అవును.
నా ఆకలి బాధను ఎలా తీర్చుకోను?
అవును. ఎలా ఆపుకోను?
కొన్ని కొన్ని కారణాల వల్ల అడువంతా గ్రహిస్తుంది. ఈ కలియుగం పెరగడానికి అడవులో వృక్షం పుట్టింది.
అవును.
ఆ వృక్షానికి పండును చూసి అలా భుజించింది గోవిందా.
ఒక పండు జన్మించింది.
ఆ పండుని భోంచేయగానే ఆ తల్లికి ఆ సమయములో ఏం పుట్టాయి?
ఏముంటాయండి? ఏముంటాయండి?
అప్పుడే పుట్టాయి కామవృక్షాలు,
అప్పుడే పుట్టాయి కామవృక్షాలు,
అప్పుడే పెరిగాయి కామవృక్షాలు.
అప్పుడే పెరిగాయి కామవృక్షాలు.
కామో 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 అంటుందా,
కామమనామముతుంది,
కామోని ఆ తల్లి కల తిరుగుతుందా,
కామయాతలు తిరుగుతుంది,
పురుషుడు కోసము పుడమని అడిగిందా,
పురుషుడి కోసం పడవలు అడిగింది,
ఎక్కడ మానవుడు జాడన్న లేదు.
ఎక్కడ మానవుడు జాడలేరు.
అదుగో తల్లికి పండుని భోజనం చేయగానే కామాల పుట్టుకొచ్చాయి.
అవును.
ఈ కామాన్ని ఎవరు తీరుస్తారు?
అవుతుంది.
దూరదృష్టిలో చేస్తుంది. ఆ తల్లికి ముగ్గురు కనిపిస్తున్నారు.
అవును. ఎవరండి?
బ్రహ్మదేవుడు
వచ్చాడండి.
ఏమంటున్నాడు?
ఎస్ సార్.
కూర్చోడు సార్. మహావిష్ణు ఈయనేమంటున్నాడు?
ఆయన వచ్చాడండి. గుడ్ మార్నింగ్ మేడం అంటున్నాడండి.
గుడ్ మార్నింగ్ మేడం కృష్ణమూర్తికి గుడ్ మార్నింగ్ మేడమ్మా.
అవును.
ఆ టీచర్ అందరు కాలేజీ కూర్చో.
పొడిచేత కూర్చోమ్మా.
గౌరీ శంకరుడు కూర్చో.
ఆయన వచ్చాడండి.
ఆయన ఏమంటున్నాడు?
Good night, good night.
Good night. పడుకుంటావేంటి?
ఆవిడ గుడ్ నైట్ చెప్తే పడుకుంటారు.
కూర్చో, ఇక్కడ ఏముంది బాబు? ఆ మహాతల్లి బ్రహ్మలోకం వెళుతుంది.
ఎలాగండి?
ఆడేటి బాడేటి ఓబామా కొండాలే దాటిందా సందమామ.
ఆడేటి పాడేటి
భలే భలే. అమ్మ తిరుమూడు లోకాలు ఓబామా తిరుగుతా ఉన్నదే సందమామ.
తిరుమల తిరుగుతా ఉన్నది సందామామ.
బ్రహ్మండే లోకాలు ఓయమ్మ తెల్లుతున్నదే సందమామ.
అయ్యో బ్రహ్మండేలగారు బామా పెద్దలు సందామామ.
అదుగో మహాతల్లి బ్రహ్మలోకము వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి చూసి అంటుంది, అయ్యా బాబు దేవుడు బాబు బ్రహ్మదేవుడా, కలియుగమంతటా నరులు పుడతారు.
అవును. ఏమనండి? అవును. ముందుగా కలియుగం పుట్టాల్సింది, కలియుగం అంతటా నల్లు పుడతారు.
కలియుగములో మానవులు కూడా ఇదే విధముగా తల్లినే కామం తీర్చమంటారు.
అవును.
తప్పమ్మా.
వద్దమ్మా.
ఓ శంకర, నా ఉంటున్న వస్తువులన్నీ ఉల చేసుకుని నా కోరిక తీర్చడానికి ఇన్ని ఇప్పండాలేస్తున్నావు.
అవును.
అఖండమైన కోపముతో కల్లెర చేస్తుంది. చూశాడు శంకరుడు.
అవును.
ఏమయ్యా, మహాతల్లి కామములో మునిగిపోయింది.
అవును.
ఇటువంటి స్త్రీని ఏదో విధముగా సిగ్గుపడేలా మార్చాలి అనుకున్నాడు శంకరుడు.
అవును.
శంకరుడమ్మ కలియుగాన్ని జ్ఞాపము తీసుకుని ఆదిశక్తికి ఆదిశంకరుడు ఏమి చేస్తున్నాడా?
అవును. అవును. ఏమి చేస్తున్నాడు?
రక్త బాండవాలు గావించాడు గోవింద. రక్త బాండవాలు అంటే స్త్రీకి స్థానము అన్నాడు, బిడ్డ బిడ్డకు గంధాలు అన్నాడు.
అవును. అవును.
శంకరుడు అంటున్నాడు, అమ్మా అంటారాదు నిన్ను ముట్టారాదమ్మా.
ఏమని? అవునా?
రామ రామ, నువ్వు కైలాసద్దుల్లేని మునిగిపోయావు.
అంటారాదల్లి ముట్టారాదమ్మ, మహిళ పొద్దుల్లోనే మునిగిపోయేవమ్మ.
నిన్ను అంటుకోకూడదు.
నిన్ను ముట్టుకోకూడదు.
నిన్ను అంటుకోవాలంటే అది ఎరటి సంద్రాలు పాల సంద్రాలు, నీవు స్థానాలు చేసమ్మా తొందరగా రావా.
నిన్ను ముట్టుకోవాలంటే అవునా? ఏడేడే సముద్రాలు పాల సముద్రాలు
గంగస్థానం చేసి వస్తాను అంటే నిన్ను పొందుతాను అనగానే మహాతల్లి గంగస్థానం కలుగుతుంది.
నీ సామాన్ తీరుస్తాను. ఆ ఆ ఆ ఎలాగండి?
కొండలే దాటింది కరమల్ల దాట,
కొండలే దాటింది తిరుమల దాటే,
ఉళ్ళ మల్లో దాటి ఊళ్ళన్నీ దాట,
ముళ్ళ ముళ్ళ దాటి ముళ్ళన్ని దాటే,
గంగుండే వద్దకు సత్తుల్లుతుందా.
కొండుండే వద్ద సక్కిల్లుకుందే.
అదుగో మహాతల్లి గంగస్థలం కలిపోతుంది.
ఆహా అవును.
శంకరుడు చూశాడు, గంగా మా అమ్మగారు వస్తున్నారు, నువ్వు దూరంగా పారిపో.
ఆ ఓయ్ అవును.
బాబు నిన్ను కదరా గంగాదేవుడురా, నువ్వు శంకరుడివి. ఆ గంగాదేవి అంటుంది, శంకర మీ అమ్మగారు ఆకాశానికి భూదేవికి
ఏమని? ఆ ఎగపెరిగిపోయి వస్తుంది.
మహారాజశ్రీ పూజనీయులు, మా ఇంటి పేరవారే, మా వాసనట వారే బుల్లి వీరన్న గారు ముందుగా మహానీయులు అమ్మవారికి పసుపు కుంకుమ ఇస్తామని వడ్డు కాసులు వేసి 201 రూపాయి వారు కానుకగా ఇచ్చారు.
ఆ అవును. ఆ అవును. ఆ అవును. ఆ అవును. ఆ 201 రూపాయలు. అవును.
వారిని వారి కుటుంబమును సిరిసిరి నవ్వులతో కొండపై నివాసమున్న బోలో మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
ఆ అవును. కొండపైన వాసమున్న పోలో మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
ఒక పక్కన గంగమ్మ, ఒక పక్కన గౌరమ్మ,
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 ఒక పక్కన విఘ్నేశ్వరుడు, ఒక పక్కన వీరభద్రుడు,
ఒక పక్కన విఘ్నేశ్వరుడు, ఒక పక్కన వీరభద్రుడు,
ఒక పక్కన విఘ్నేశ్వరుడు, ఒక పక్కన వీరభద్రుడు.
ఒక పక్కన విఘ్నేశ్వరుడు, ఒక పక్కన వీరభద్రుడు.
మల్ల కాటిలో నివాసమున్న విభూతి మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
మల్లకాటిలో నివాసమున్న విభూతి మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
నెలవంక భూషణము మెడలోని ఆభరణాలు.
నెలవంక భూషణము మెడలోని ఆభరణాలు,
హర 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 మహాదేవ శంభో శంకర.
నెలవంక భూషణము మెడలోని ఆభరణాలు.
హర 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 నాయన
దేవి బయలునాదే నాయన, మాతా బయలునాదే నాయన.
ఆ విజయవాడ అన్నారు.
రాత్రి అన్నారు, విజయవాడ అన్నారు, ఇంద్రాద్రి అన్నారు.
అమ్మలార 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 అమ్మలార.
విజయాయము సాధించి మహాతల్లి మహిషాసురుని సమరించి ఆ తల్లి విజయం పొందింది కాబట్టి అమ్మది ఇంద్రాద్రి అన్నారు.
అమ్మలార
మహాతల్లిని కొండపైకి సాగనంపారు గోవింద.
గోవింద
సత్యనారాయణ గారు కుటుంబ సభ్యులు సత్యనారాయణ
గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద
వాడ వరేవతారుడా
గోవింద గోవింద.
భూదేవి దండం పెట్టుకోండి అమ్మ. గురుగారు పాదాలు పట్టుకోకుండా భూదేవి దండం పెట్టుకోవాలి తల్లి. భూదేవి దండం పెట్టుకోండి అమ్మ. వాసుదేవ హరే శ్రీనివాస
వాసుదేవ హరే శ్రీనివాస.
నాయన మహారాజశ్రీ పూజనీయులు మనం చెప్పిన వారే సత్యనారాయణ గారు భాగ్యలక్ష్మి గారి దంపతులు అమ్మవారికి ఏనాడో ఆపద మొక్కుల మొక్కారు.
అవును. ఆ అవును. ఆ అవును. ఆ అవును.
మొక్కుల మొక్కులన్నీ కూడా నేటి కాలానికి అమ్మవారికి అప్పచెబుతూ అమ్మవారికి ఆభరణమిస్తున్నారు.
అవును. అవును.
పసుపు కుంకుమ నిమిస్తమని వడ్డు కాసులు వేసి 501 రూపాయి వారు కానుకగా ఇచ్చారు.
అవును. అవును. 501 రూపాయి. అవును.
గురువు గారికి నూతన వస్త్రములు కానుకగా ఇవ్వాలి అని పేట వారు కానుకగా ఇచ్చారు.
అవును.
వారిని వారి కుటుంబమును సిరిసిరి నవ్వులతో పాడిపటలతో అష్టైశ్వరములొచ్చి ఆరోగ్యములొచ్చి ఆ వేడికొండల స్వామంగా తల్లి
అవును. అవును. అవును.
అవును.
రాజరాజేశ్వరి ఈహణ గోవులు
ఆ
తీసుకుంటారు, పండుంటారు, తొలుతాయాలి, కాసు రక్షించాలి, బలం కలగాలి, సంపద కలగాలి,
పండన గోవులు తొక్కేటి భూదేవి కాసేటి సూరన్న పాండవులు వెలిగి దుర్యోధన వల్లే సుందరులాగా పాలసుందరులాగా
ఏడుదండ
పాటుకుండాలి.
నాగరాజు గారి దంపతులకి ఒక అబ్బాయిని అమ్మాయినిచ్చి సదా ఎల్లప్పుడూ కాపాడక్షించుగాక.
అవును.
వాసుదేవ వాసుదేవ.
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 మీరు టిఫిన్ చేశారండి? బొట్టు పెట్టుకుని బొట్టులో చూడండి, బొట్టు పెట్టుకోండి. మీరు కూర్చొని ఆయిల్ పోయిందమ్మా, టిఫిన్ చేస్తారు. మీరు ఎలా కూర్చొని ఆయిల్ పోయింది అక్కడ మార్చుకొచ్చారు. బట్టలు మార్చుకునండి బాబు నాగరాజు గారు టిఫిన్ చేసి
అవును.
తపస్సు తలబెట్టాడు గోవింద. ఈ ఒక సంగతి ఎవరాలగించారు?
ఆలకించారండి.
అతను బ్రహ్మదేవుడు కొడుకురా నాయన నారదుల వారేమోరు నాయన.
బ్రహ్మదేవుడు కొడుకురా నాయన, నారదుల వారే మరే నాయన.
ఆయన ఆకాశ మార్గానే నాయన అలాగింజరేమోరు నాయన.
నమో నమో నాయన నారాయణన్నాడు నాయన.
నమో నారాయణ నారాయణ
నారాయణ నారాయణంటానేరా నాయన నడుసొచ్చుతున్నాడు నాయన.
నారాయణంటానేరా నాయన నడుచుతున్నాడు నాయన.
తన తండ్రి వద్ద కూడా నాయన సక్కొచ్చినాడేమో నాయన.
తండ్రి వద్ద కూడా నాయన తగ్గొచ్చినాడేమో నాయన.
ఈ నారదాముని తన పినతండ్రి అయిన విష్ణువాసు వద్దకొచ్చి ఏమని సెలవడిగారు?
ఏమన్నారు?
నారాయణాయ
ఓం నమ శివాయ.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
నాద హరే శ్రీనాథ హరే నాథ హరే జగన్నాథ హరే.
నాద హరే శ్రీమనాథ హరే నాద హరే గురునాథ హరే.
తల్లి తండ్రి నారాయణులే,
తల్లి తండ్రి నారాయణులే,
గురువు దైవం నారాయణులే,
గురువు దైవం నారాయణులే,
భక్తి ముక్తి నారాయణులే,
భక్తి ముక్తి నారాయణులే.
ఆబంధాల ప్రాణదాలే భవమున సంగీతాలే.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
నారాయణ నారాయణ నమో నారాయణ. ఓయి తండ్రి చిన్నానా శ్రీనివాస, ముందుగా భూలోకంలో కళ్యాణం జరుగుతున్నదయ్యా.
అవునవును.
కళ్యాణమంతుడును కమ్మన కలహాభోజనం కల్పించవయ్యా తండ్రి.
ఆహా. అవును.
కలము లేనిది నా కడుపు నిండదు కదా తండ్రి.
అవును.
నారదా కుమార, శారదా ఒడ్డున ముక్కోటి మునేశ్వరులు తపస్సు పట్టి ఉన్నారు.
అవును. అవును.
ఆ తపస్సు ఫలితము ఏ విధముగా ఉన్నదో వెళ్ళి చూసిరా కుమార.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.